Praise Lord everyone, how are you? ప్రభు కృపలో అందరు బాగున్నారా? I hope మీరందరూ బాగున్నారని నమ్ముచున్నాను. ప్రియమైన దేవుని బిడ్డలారా, దాదాపు ఒక 10 డేస్ నుండి డైలీ ప్రామిస్ని అప్లోడ్ చేయలేకపోతూ ఉన్నాను. కొంచెం బిజీగా ఉండబట్టి, ప్రేయర్ మీటింగ్స్ ఇలాగా ఉండబట్టి వాక్యాన్ని అప్లోడ్ చేయలేకపోతున్నాను. అయినా మీ అందరి కొరకు అనుదినం మేము ప్రేయర్ చేస్తూ ఉన్నాం. మీరందరూ కూడా మమ్మల్ని మర్చిపోలేదని మేము అనుకుంటున్నాం. మరి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఒక చిన్న విషయాన్ని మీతో పంచుకోవాలని మరలా ఆశపడుతూ ఉన్నాను. అప్పుడే మన జీవితంలో 2025 ఇయర్లో 10 నెలలు మన జీవితంలో గడిచిపోయినాయండి. ఇంకా మనము 2 మంత్స్, నవంబర్ డిసెంబర్ 2 నెలలు మాత్రమే ఏఆర్కి మిగిలిన్నాయి. అయితే కొత్త సంవత్సరంలో 2025 జనవరిలో ఎన్నో వాగ్దానాలను అలాగే ఎన్నో తీర్మానాలను మనం తీసుకుని ఉండుంటాము. మరి ఆ తీర్మానాలు, ఆ వాగ్దానాలు ఇప్పటివరకు ఎంతమంది కొనసాగించారు, ఎంతమంది తీసుకున్నటువంటి తీర్మానం ప్రకారంగా నడుచుకున్నారు, జీవించారు, అది మీకే తెలుసండి. కాబట్టి ఇంకా మన జీవితంలో 2 నెలలు మాత్రమే మిగిలిన్నాయండి. కాబట్టి కనీసము ఇప్పటివరకు నువ్వు తీసుకున్న తీర్మానములో ముందుకు వెళ్ళలేకపోయినావా? తీసుకున్నటువంటి ఒక గురి పెట్టుకొని ఈ సంవత్సరం ఇలా చేయాలని అనుకున్న దాన్ని చేయలేకపోయావా? మిగిలిన కాలంలోనైనా మరి 2 నెలలు ఉంది, ఆ 2 నెలల్లోనైనా చేసి దేవుని మహిమపరచండి. ప్రార్థించాలని, వాక్యం ధ్యానించాలని, దేవునితో ఎక్కువ సహవాసం చేయాలని, ఇలా ఎన్నో తీర్మానాలు మనం చేసుకొని ఉండుంటామండి. ఒకవేళ ఇప్పటి వరకు అవన్నీ మిస్ అయిపోయేవేమో, మన ఎదుట ఇంకా 2 మంత్స్ మిగిలి ఉంది కాబట్టి ఈ ఇయర్ ముగించబడటానికి. కాబట్టి ఈ 2 నెలల్లోనైనా మరి దేవునికి, దేవుని వాక్యానికి, అలాగే తీసుకున్న తీర్మానాన్ని జ్ఞాపకం చేసుకొని ముందుకు సాగాలని ప్రభు పేరిట మనవి చేస్తూ ఉన్నాను. God bless you. దేవుడు మిమ్మల్ని అందరినీ కూడా దీవించి ఆశీర్వదించునుగాక. లైక్ చేయండి, కామెంట్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరిని కూడా ప్రభు మిమ్మల్ని మీ కుటుంబాలను నిండారుగా దీవించి ఆశీర్వదించునుగాక. God bless you everyone. Thank you. Praise the Lord.